Denmark చరిత్ర సృష్టించింది. అందాల పోటీలు miss universe రెండు వేల ఇరవై నాలుగులో డెన్మార్క్ యువతి విక్టోరియా kjær theilvig విజయం సాధించింది. హెల్విగ్ వయసు ఇరవై ఒక్కేళ్లు. మెక్సికో వేదికగా జరిగిన miss universe రెండు వేల ఇరవై నాలుగు పోటీల్లో మొత్తం నూట ఇరవై ఐదు మంది పోటీపడగా హెల్విగ్ విజయం సాధించింది. ఈ ఏడాది జరిగినవి డెబ్బై మూడవ ఎడిషన్ అందాల పోటీలు. హెల్విగ్కు రెండు వేల ఇరవై మూడు miss universe విజేత షెన్నిస్ పలాసియోస్ విశ్వసుందరి కిరీటాన్ని అలంకరించింది. ఈ పోటీల్లో నైజీరియాకు చెందిన చిడిమ్మ అడెడ్చినా మొదటి రనరప్గా, మెక్సికోకు చెందిన మరియా ఫెర్నాండా బెల్ట్రాన్ రెండో రనరప్గా నిలిచారు. ఈ సందర్భంగా miss universe టీం ఒక సందేశాన్ని ఇచ్చింది కూడా. కొత్త శకం మొదలైంది. డెబ్బై మూడవ విశ్వసుందరిగా గెలుపొందినందుకు అభినందనలు. ప్రపంచవ్యాప్తంగా మహిళల్లో స్ఫూర్తి నింపేలా మీ ప్రయాణం సాగాలని కోరుకుంటున్నాం అని హెల్విగ్ను అభినందించింది. డెన్మార్కుకు చెందిన యువతి miss universe అవ్వడం ఇదే తొలిసారి. దీంతో డెన్మార్క్ చరిత్ర సృష్టించినట్లయింది. ఈ అందాల పోటీల్లో విజేతగా నిలిచిన విక్టోరియా kjær theilvig Denmark రాజధాని ప్రాంతంలోని గ్రిబ్స్కోవ్లోని సోబోర్గ్లో రెండు వేల నాలుగులో జన్మించింది. తన హయ్యర్ స్టడీస్ కోసం పట్టణ ప్రాంతానికి వెళ్లే ముందు కోపెన్ హాగెన్లో పెరిగింది. ఆమె కొంగెన్స్ లింగ్బీలోని లింగ్బీ హ్యాండెల్స్ జిమ్నాసియం నుండి బిజినెస్ మార్కెటింగ్లో బ్యాచులర్ డిగ్రీ పుచ్చుకుంది. ఆ తర్వాత బిజినెస్లోకి దిగింది. జ్యువెలరీ ఇండస్ట్రీలో పర్టిక్యులర్గా వజ్రాల సేల్స్లో దూసుకువెళ్ళింది. మానసిక ఆరోగ్యం, మూగజీవాల సంరక్షణ వంటి విషయాలపై ఆమె పోరాటం చేస్తున్నారు. miss universe అయ్యాక విక్టోరియా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, డాన్స్ అంటే నాకు ఎంతో ఇష్టం. అది నాకు డైలీ స్ట్రెస్ నుండి రిలీవ్ చేసుకునే ఎస్కేప్ రూట్ లాంటిది. నన్ను నేను ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి, ఇతరులతో కనెక్ట్ కావడానికి డాన్స్ ఎంతో హెల్ప్ చేస్తుంది అని చెప్పుకొచ్చింది. బిజినెస్లో ఒక స్టేజ్కి చేరుకున్నాక ఆమె మోడలింగ్పై దృష్టి పెట్టింది. నిజానికి అందాల పోటీలోకి రావాలన్న లక్ష్యంతోనే ఆమె మోడలింగ్ వైపు అడుగులు వేసింది. ఆమె అందాల పోటీ జర్నీ రెండు వేల ఇరవై ఒకటిలో మొదలైంది. మిస్ డెన్మార్క్ పోటీల్లో ఆమె సెకండ్ రనరప్గా నిలిచింది. ఈ పోటీల్లో మొత్తం ముప్పై రెండు మంది పాల్గొన్నారు. మరుసటి సంవత్సరం ఆమె అధికారికంగా మిస్ గ్రాండ్ డెన్మార్క్గా అపాయింట్ అయింది. ఆమె ఇండోనేషియాలో జరిగిన మిస్ గ్రాండ్ ఇంటర్నేషనల్లో తన దేశానికి ప్రాతినిధ్యం వహించి టాప్ ట్వంటీకి చేరుకుంది. ఈ పోటీల్లో మొత్తం అరవై ఏడు మంది పాల్గొన్నారు. ఇక ఇది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో కోపెన్హాగన్లో జరిగిన miss universe denmark రెండు వేల ఇరవై నాలుగు పోటీల్లో విక్టోరియా విన్నర్గా నిలిచి కిరీటాన్ని సొంతం చేసుకుంది. miss universe రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్స్లో అసలు మిస్ యూనివర్స్కు ఉండాల్సిన మెయిన్ క్వాలిటీ ఏంటి అని అడగ్గా దానికి చాలా తెలివిగా miss universe గెలిచేవారికి ఉండాల్సిన ప్రధాన లక్షణం ఎదుటివారిని అర్థం చేసుకోగలగడం, వాళ్ల ఫీలింగ్స్ను ఫీల్ అవ్వగలగడం. ఆమె ప్రపంచంలో సవాళ్లని వినగలగాలి, ప్రపంచంలో మార్పు తీసుకురావడానికి ఈ ప్లాట్ఫామ్ను ఉపయోగించుకోగలగాలి అని చెప్పుకొచ్చింది. ఈ ఆన్సర్కు జడ్జెస్ ఇంప్రెస్ అయిపోయారు. ఈ ప్రశ్ననే కాదు, విక్టోరియా పరిస్థితులను అనలైజ్ చేయడం, ఆలోచనాత్మకంగా రియాక్ట్ అవ్వడం, వారడిగిన ర్యాండమ్ ప్రశ్నలకు జవాబివ్వడం వంటివి జడ్జెస్కు బాగా నచ్చాయి.
అందుకే ఆమెకు కిరీటం అలంకరించేశారు. miss universe గెలిచేయడం ఓకే, గెలిచిన వాళ్లకు ఏంటంటా అన్న డౌట్ వస్తోందా? miss universe కిరీటంతో పాటు విజేతలు రెండున్నర లక్షల డాలర్లు ప్రైజ్ మనీగా అందుకుంటారు. దీంతో పాటు మిస్ యూనివర్స్కు న్యూయార్క్లో ఒక విలాసవంతమైన అపార్ట్మెంట్లో నివసించే వెసులుబాటు ఉంటుంది. అలాగే మిస్ యూనివర్స్కు సంబంధించి అన్ని ఈవెంట్లకు ఆమె ప్రయాణ ఖర్చులు కవర్ చేయబడతాయి. వీటితో పాటు ఒక సంవత్సరం ఆమెకు వర్క్ కూడా చూపిస్తారు. ఇంతటితో అయిపోయలేదు. miss universe గెలిచిన వ్యక్తికి అందించే కిరీటం విలువే ఐదు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు. దాదాపుగా వెయ్యికి పైగా వజ్రాలు, సెఫైర్లతో పేర్చిన కిరీటాన్ని సొంతం చేసుకుంటారు. దీన్ని ఫోర్స్ ఫర్ గుడ్ అని కూడా పిలుస్తారు. ఇక ఈ miss universe పోటీల్లో ఇండియన్ కూడా పాల్గొంది. గుజరాత్కు చెందిన Riya Singha Miss Universe India title సాధించి miss universe పోటీలకు అర్హత సాధించింది. టాప్ థర్టీ వరకు చేరుకున్న రియా టాప్ ట్వెల్వ్కు అర్హత సాధించడంలో ఫెయిల్ అయింది. ఇప్పటివరకు ఇండియా నుండి ముగ్గురు miss universe టైటిల్స్ గెలుచుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో హర్నాజ్ సంధు, రెండు వేలవ సంవత్సరంలో లారా దత్తా miss universe అయ్యారు. మరి ఇండియా నుండి miss universe అయిన మూడో వ్యక్తి ఎవరో మీరు కామెంట్స్లో తెలియజేయండి.